పిఐకి సంబంధించి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఏమేమి ఆర్టికల్స్ ఉన్నాయి, ముఖ్యంగా విద్యకు సంబంధించిన ఆర్టికల్స్ ఏమేంటి అనే దాని మీద క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. ఏదైనా మీ అందరికీ తెలిసిందే, విద్య అనేది కాంకరెంట్ లిస్ట్, ఉమ్మడి జాబితాలోకి చేర్చబడ్డది. సో ఇక్కడ చెప్తున్నారు సెవెంటీ సిక్స్ కంటే ముందు రాష్ట్ర జాబితాలోనే ఉండే, అంటే మూడు జాబితాలు ఉంటాయి. అంటే కేంద్ర సెంట్రల్ లిస్ట్ ఉంటుంది, స్టేట్ లిస్ట్ ఉంటుంది, కాంకరెంట్ లిస్ట్ ఉంటుంది. సో అందులో ఇప్పుడు మనకి ఏంటంటే విద్య అనేది ఉమ్మడి జాబితాకు రావడం అనేది జరిగింది. అంటే విద్యను అందించేది ఏదైతే ఉందో బాధ్యత ఇద్దరిది కూడా, సెంట్రల్ మరియు స్టేట్ గవర్నమెంట్ రెండింటిది కూడా. సో ఇక్కడ అంతకుముందు స్టేట్ ఉండే నైన్టీన్ సెవెంటీ సిక్స్ లోపట, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లోపట, అంటే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయం లోపట నలభై రెండవ రాజ్యాంగ సవరణలో సవరణ ద్వారా విద్యను కాంకరెంట్ లిస్ట్కి తీసుకురావడం జరిగింది. బిట్ ఎట్లైనా ఫ్రేమ్ కావచ్చు, ఎప్పుడు ఉమ్మడి జాబితాలోకి తీసుకురాబడ్డది అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో సంవత్సరంలో తీసుకురాబడ్డది. దానికి రాజ్యాంగ సవరణ ఏంటంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ. సో ఇక మామూలుగా చూద్దాం ఆర్టికల్స్, ఏ ఆర్టికల్స్ ఏమేం చెప్తున్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మీద కూడా వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది. Forty five article forty five అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, మనందరికీ తెలిసిందే. ఇది ఏంది అంటే మనకు మామూలుగా ఈ యొక్క ఉచిత నిర్బంధ విద్య ఏదైతే ఉంటుందో ఆరు నుంచి మామూలుగా fourteen years, six to fourteen years age పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్య అనేది ఇంతకుముందు ఆదేశ సూత్రం ఉంది. కానీ ఎప్పుడైతే ఆర్టీ రెండు వేల తొమ్మిది వచ్చిందో అది ప్రాథమిక హక్కుగా మారడం అనేది జరిగిన విషయం మీకు తెలిసిందే. సో నలభై ఐదవ అధికరణం ఆదేశ సూత్రాల్లోని అధికరణం దేశంలోని బాలబాలలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అందించాలని తెలియజేస్తుంది. పిల్లలందరికీ కూడా మామూలుగా ప్రాథమిక విద్య ఏదైతే ఉంటుందో ఫ్రీగా అందజేయాలి అందరికీ. సో తొంభైవ రాజ్యాంగ సవరణతోటి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరిగింది. దాంతో ఏంటంటే మామూలుగా ప్రైమరీ రైట్స్ కింద ప్రాథమిక హక్కులకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నలభై ఆరవ అధికరణం ఆర్టికల్ ఫార్టీ సిక్స్ ఏం చెప్తుంది అంటే సాంఘికంగా విద్యాపరంగా వెనుకబడిన వారికి విద్యను అందించాలని నిర్దేశిస్తుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ అంటే రాజ్యాంగం అనేది సమాన హక్కులను కల్పించింది, సమభావం సమానత్వం. అంటే మన దేశంలో తెలిసిందే మనకు ఆల్రెడీ డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే హిస్టారికల్గా మనకు ఒకరు తక్కువ ఎక్కువ అట్లా ఎస్సీ ఎస్టీ అట్లా డిఫరెంట్ కేటగిరీస్లో ఉండేది. కానీ ఫార్టీ సిక్స్ ఆర్టికల్స్ ఏం చెప్తుంది అంటే సాంఘికంగా విద్యాపరంగా వెనుకబడిన వారికి విద్యను అందించాలని నిర్దేశిస్తుంది అది. అదేవిధంగా అదే ఫిఫ్టీన్త్ అధికరణంలోని ఒకటి మూడు పదహారు ఒకటి ఎనిమిది స్త్రీలకు విద్యను అందించాలని సూచిస్తుంది. Twenty one twenty one A అధికరణలు ఇది విద్య ప్రాథమిక హక్కుగా గుర్తించాయి. రెండు వేల సంవత్సరంలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ గుర్తుంచుకోవాలి కొంచెం. ఎయిటీ సిక్స్ రాజ్యాంగ సవరణ ద్వారా జీవించే హక్కు విద్యా హక్కుతో కలిపి చూడాలని సూచిస్తుంది.
ఇరవై ముప్పై ఆర్టికల్ ట్వంటీ థర్టీలు అల్పసంఖ్యాక వర్గాలకు విద్యను అందించాలని సూచిస్తుంది. అంటే మనకు అల్పసంఖ్యాక వర్గాలంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ అంటే తక్కువ అంటే కుల అంటే మత ప్రాతిపదికన తీసుకున్నట్టయితే క్రైస్తవులు కావచ్చు, లేకపోతే ముస్లిమ్స్ కావచ్చు, వాటిని అల్పసంఖ్యాక వర్గాలకు కూడా విద్యను అందించాలని సూచిస్తుంది. ఇరవై ముప్పై. ఇరవై ఆరవ అధికరణం ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుందంటే మత ధర్మాదాయ ప్రయో ప్రయోజనం ఆశించి విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు, ఎవరైనా కూడా మతానికి అంటే వాళ్ళకు చేసుకోవడానికి చేసుకోవచ్చు అని చెప్తుంది. ఇరవై ఎనిమిదవ అధికరణ ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ఏం చెప్తుందంటే ఇప్పుడు మనం ఏవైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయో మత సంబంధమైన బోధన చేయకుండా విద్యను అందించాలి. అంటే మత బోధన అనేది విద్యా సంస్థలో చేయకూడదు. ఇది మనకైతే గవర్నమెంట్కి ఎయిడ్ వస్తుందో అంటే మామూలుగా గవర్నమెంట్ ఫండ్ దొరుకుతుందో వాళ్ళు చేయకూడదు గవర్నమెంట్ స్కూల్లో కూడా. Article twenty eight three fifty A article అధికరణ ఏంటంటే మాతృభాషకు సంబంధించిన ప్రాథమిక విద్యను మాతృభాషలోనే అందించాలని నిర్దేశిస్తుంది. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ ఏం చెప్తుంది అంటే మామూలుగా మదర్ టంగ్లో పట్టినే విద్యాబోధన చేయాలని నిర్దేశిస్తుంది. త్రీ ఫిఫ్టీ వన్ అధికరణం హిందీని రాష్ట్ర భాషగా అభివృద్ధి చేయాలని సూచిస్తుంది. ఇవి మనకి ఇవ్వబడ్డ కొన్ని important articles, very very important. Forty fifth article ఇది రాజ్యాంగం రూపం ఇచ్చింది ఏంటి అంటే తప్పనిసరిగా పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్య, ప్రాథమిక విద్య అందించాలని చూపెడుతుంది. ఫార్టీ సిక్స్ ఏమో విద్యాపరంగా వెనుకబడిన వర్గాల వారికి ఏదైతే ఎస్సీ ఎస్టీ మామూలుగా వారికి ఏంటంటే విద్యను అందించాలని సూచిస్తుంది. అదేవిధంగా ఇరవై ఇరవై ఒకటి విద్యను ప్రాథమిక హక్కుగా, ఇంతకుముందు ఆదేశ సూత్రంగా ఉండేది, కానీ ఫార్టీకి విద్య అనేది ప్రైమరీ రైట్ అయిపోయింది. అంటే ప్రాథమిక హక్కులకు ఆదేశ సూత్రాలకు తేడా ఏమని చెప్పబడుతుంది అంటే ప్రాథమిక హక్కు అంటే ఒకవేళ మనకు నాణ్యమైన మనకు విద్య అందించకపోతే మనం కోర్టుకు కూడా పోవచ్చు, అదొకటి. ఆదేశ సూత్రం అంటే ప్రభుత్వాన్ని రాజ్యాంగం ఆదేశిస్తుంది, వీటిని అందించాలి విద్య అనేది అది ఉండే చెప్పబడుతుంది. ఏదైనా ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి ఏ అధికరణలు ఇవి విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాయి. రెండు వేల సంవత్సరంలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ హక్కును విద్యా హక్కుతో కలిపి చూడాలని సూచిస్తుంది. ఇరవై ముప్పైది అల్పసంఖ్యాక వర్గాలు. అల్పసంఖ్యాక వర్గాలంటే మైనారిటీస్, అంటే ముస్లిమ్స్ కావచ్చు, లేదా సిఖ్స్ కావచ్చు, లేకపోతే దేశంలో తక్కువ జనాభా వారికి కూడా విద్యను అందించాలని సూచిస్తుంది, ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా కూడా. ఇక ఆర్టికల్ ట్వంటీ సిక్స్ అంటే మత ధర్మాదాయ ప్రయోజనాన్ని ఆశించి విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిదవ అధికరణ ఏంటంటే మత సంబంధమైన బోధన చేయకుండా విద్యను అందించాలని సూచిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ఏంటంటే మనం అందించాలి స్కూల్స్లో, కానీ మతపరమైన బోధన చేయొద్దు, నిషేధం ఒక రకంగా చెప్పాలంటే మనం స్కూల్స్లో చెప్పొద్దు. త్రీ ఫిఫ్టీ ఆర్టికల్ ఏంటంటే మాతృభాషకు సంబంధించి ప్రాథమిక విద్యను మాతృభాషలో బోధించాలని ఆదేశిస్తుంది. ముప్పై ఒకటవ అధికరణ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ వన్ హిందీని రాష్ట్ర భాషగా అభివృద్ధి చేయాలని సూచిస్తుంది. సో ఇవి ఇంపార్టెంట్ ఆర్టికల్స్. అదేవిధంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి ఏంటంటే ఎప్పుడు ఉమ్మడి జాబితాలకు చేర చేర్చబడ్డదంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్ లోపల విద్య అనేది సెంట్రల్ స్టేట్, వాటిని కాంకరెంట్ లిస్ట్ అంటారు. అంటే ఇద్దరిది బాధ్యత, విద్యను అందించే అంటే పిల్లలకు విద్యను అందించే బాధ్యత, నాణ్యమైన విద్యను అందించే బాధ్యత ఎవరిది అంటే స్టేట్ అండ్ సెంట్రల్ రెండుది. రాజ్యాంగానికి నలభై రెండవ సవరణలో ఇది వచ్చింది. అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఏంటంటే ప్రాథమిక హక్కు ఎప్పుడంటే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ఎట్లని అడగవచ్చు మనకు. సో ఇవి ఇంపార్టెంట్ అంశాలు. సో దీని ప్రకారమే ఇక్కడ right R T right education act అనేది వచ్చింది. సో దీనికి సంబంధించింది ఆర్టీ వేరే దానిలో చూద్దాం. ఇక్కడ కూడా మనకు చూపెడుతున్నారు directive principles of state policy అని ఇచ్చేసాడు. ఆర్టికల్ ఫార్టీ వన్, ఇక్కడ article forty five being very significant article in the directive principles, this article lay down foundation for free and compulsory education in the country. The article states that the state shall endeavour to provide within a period of ten years from the con commencement of this constitution for free and compulsory education for the all the children until they complete the age of fourteen. So ఇక్కడ ఏంటంటే ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్య అంటే మనం ఎప్పుడైతే రాజ్యాంగం ఏర్పరచుకున్నామో సో పది సంవత్సరాల లోపుగా అందరికీ అందివ్వాలనేది అప్పటి పెట్టుకున్నాం మనం target. Consequent upon insertion of article twenty one A making elements of education fundamental right, అంటే ప్రాథమిక హక్కు అనేది మనకు మామూలుగా రాజ్యాంగాన్ని సవరణ తీసుకొచ్చుకున్నాం, చేసుకొని చేయడం అనేది జరిగింది ప్రాథమిక హక్కుగా. A fundamental right of all children between the age of six to fourteen years, article forty five has been amended as to restrict its scope to pre primary to six years age. No article in the constitution works in isolation, అన్ని ఆర్టికల్స్ కలిపే పనిచేస్తాయని చెప్తున్నాడు. సో అదేవిధంగా article forty six it's the state the shall promote with specific care education and economic interest of the weaker section of the people in the particular S C, S T, scheduled caste and scheduled tribes, and shall protect them from social injustice and all form of exploitation. Thus, Article forty-six along with the relevant articles pertaining to education ensures equality in education opportunities even by making special provisions for those who have been left behind to, to various reasons. So విధంగా ఆర్టికల్ ఫార్టీ సిక్స్ ఏంటంటే మనకు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ ప్రజలకు ఏదైతే ఉందో అంటే సమానత్వాని కోసం మనకి ఆర్టికల్ అనేది పొందుపరచుకోవడం అనేది జరిగింది అన్ని రంగాల్లో కూడా. సో దీని ఆధారంగా చేసుకొని మనం ఆర్టీ రెండు వేల తొమ్మిదిని అనేది మనకు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది పాస్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ కూడా ఇందులో ఇస్తున్నారు చూడండి, an act for providing free and compulsory education to all the children of age of six to fourteen years. So ఇవి ఇంపార్టెంట్ ప్రొవిజన్స్, దయచేసి తప్పనిసరిగా చూసుకోండి. ఖచ్చితంగా ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ మనం కొంచెం ఫండమెంటల్ రైట్స్ ఆర్టికల్ ఫోర్టీన్ అంటే ఈక్వాలిటీ, ఫండమెంటల్ రైట్ అంటే అందరికీ సమభావం, సమానత్వం, సమభావం అనేది కలగాలి. కొంచెము దయచేసి ఇందులోకి నోట్స్ కూడా పికప్ చేసుకోండి. ఇది మామూలుగా ఇగ్నో స్టడీ మెటీరియల్కి వెళ్ళి ఇంగ్లీష్కి సంబంధించి తీసుకోవడం జరిగింది. Article fourteen, the state shall not deny to any person అంటే equality before law, equal protection of laws within the territory. అందరికీ సమభావం, అందరికీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి, సమభావం అనేది right of equality article fourteen తెలియజేస్తుంది. Article fifteen guarantees prohibition of discrimination, అంటే మామూలు విచక్షణ, డిస్క్రిమినేట్ను ప్రొహిబిట్ చేస్తుంది on the ground of religion, race, caste, sex. అంటే మామూలుగా స్త్రీలు, పురుషులు, కులము, మతాన్ని ప్రొహిబిట్ చేస్తుంది, అంటే డిస్క్రిమినేట్ చేయడం అనే దాన్ని article fifteen. Article fifteen four enable government to make special provisions for the advancement of backward classes including S C, S T. Article sixteen one guarantees equality of opportunity all citizens in matter of relating to employment and appointment of to any office under the state. ఇది ఈక్వాలిటీ మీద, అంటే సమభా సమానత్వాన్ని ఎట్లా సాధిస్తామనేది ఇందులో చూపెడుతున్నారు. సో ఇది కూడా దయచేసి ఈ ఆర్టికల్స్ కూడా ఇంపార్టెంటే. అంటే అందరికి కూడా సమాన హక్కు ఉంది మామూలు ఉద్యోగ ఉపాధి వర్గాలప్పుడు కూడా ఆర్ట్ సిక్స్టీన్ వన్ ప్రకారం equality of opportunity for all citizens in matter of relating to the employment. Article sixteen four it ensure that the government can make reservations in favour of any backward class of citizen. అంటే ఈ ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ద్వారా రిజర్వేషన్స్ గవర్నమెంట్ చేయొచ్చు. Article twenty one A it grants, ఇంతకుముందే చెప్పాం, right free and compulsory education to all the citizens of age six to fourteen years in matter state may law determine inserted by the eighty sixth amendment. ఎనభై ఆరు అమెండ్మెంట్ తీసుకొచ్చుకున్నాం, దాని ప్రకారంగా అందరికీ పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను చేయడం అనేది జరుగుతుంది. ఇది డైరెక్టివ్ ప్రిన్సిపల్ ఏంటంటే ఆర్టికల్ ఫార్టీ ఫైవ్కు ఇన్సర్ట్ అయింది ఒకదానికొకటి, అంటే ఇవి రెండు కోరిలేట్ చేసుకోవాలి, బిట్ ఎట్లైనా రావచ్చు. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది, ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ఏం చెప్తుంది. ఆర్టికల్ ఫైవ్ ఏమో డైరెక్టివ్ ప్రిన్సిపల్ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అని. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటంటే it is right to free and compulsory education, అందరికీ ఉచిత నిర్బంధ విద్య అనేది ప్రాథమిక హక్కు, ఎయిటీ సిక్స్త్ అమెండ్మెంట్ ద్వారా తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ఏంటంటే state no child below the fourteen ఇయర్స్కు employment ఇవ్వకూడదు. ఇక్కడ నాట్ అని మర్చిపోయింది, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. Below age of fourteen years shall not be employed, ఇక్కడ షెల్ బి అని ఉంది, shall not be employed in work any factory or mine or engaged in hazardous employment. So article twenty eight ఏముందంటే will not preach any religion or given religious education nor will they favour person or any religion under provision this article. అంటే ఇక్కడ కూడా స్టేట్ అనేది ఒక రిలీజియన్ను మామూలుగా ప్రీచ్ చేయదు అనేది ఇక్కడ ఇవ్వబడుతుంది. Article forty six it states that shall promote with special case the educational and economic interest of the weaker section. ఇంతకుముందు చూసిందే, బట్ ఇంగ్లీష్ మీడియం మిత్రుల కోసమని ఇక్కడ తీసుకున్నాం. Article twenty nine provides guarantee for the protection of the interest of the minorities. అడగవచ్చు, ఎక్కడైనా బిట్ ఫ్రేమ్ కావచ్చు, దయచేసి కొంచెం కాషియస్గా ఉండాలి. ఆర్టికల్ నైన్ ట్వంటీ నైన్ ఏమో మైనారిటీస్కు యొక్క ఇంట్రెస్ట్ను ప్రొవై వారిని సేఫ్ గార్డ్గా ఉంటుంది. Article thirty details the right along with the protection against the discrimination government grants for education.
So article three fifty it guarantees the right of people to use the language they understand, represent the redress of grievance. అంటే ఇక్కడ మదర్ టంగ్ అని మనం అనుకున్నాం కదా, seventh amendment to the constitution by made. అదేవిధంగా three fifty A guarantees facilities the instruction the mother tongue, ఇక్కడ ఇంతకుముందు చెప్పింది. మళ్ళీ three fifty one A three fifty ఏలో కూడా మదర్ టంగ్ను మన ప్రైమరీ లెవెల్ వరకు చెప్పుకోవాలన్నట్టు ఇందులో ఇచ్చాడు. ఇక చూస్తే ఇంతకుముందు చెప్పింది ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ అనేది state shall endow the provide within period of ten ఇయర్స్లో కూడా మనకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య లభిస్తుంది. అదేవిధంగా మామూలుగా article twenty one A making elementary education fundamental right అయింది. సో ఇవి ముఖ్యమైన అంశాలు. సో దయచేసి కంపల్సరీగా మనకు ఇందులో బిట్ వచ్చే అవకాశం ఉంది. ఫైనల్గా మరొకసారి కూడా చూస్తున్నాం, ఇది కాంకరెంట్ లిస్ట్ ఎప్పుడు వస్తారో అని అడిగే అవకాశం ఉంది. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో విద్యను ఉమ్మడి జాబితాలోకి తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా మళ్ళొకసారి చూస్తున్నాం, ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ఏంటంటే ప్రాథమిక హక్కులోకి తీసుకురావడం అనేది ఇస్తున్నాం. ఇక్కడ ఎయిటీ సిక్స్ నైంటీ సిక్స్ అని పడేది చూడండి ఒక్కసారి కాషియస్గా. అదేవిధంగా బాలలందరికీ ఉచిత నిర్బంధ విద్య, తర్వాత ఫార్టీ సిక్స్ ఏమో వెనుకబడిన విద్యాపరంగా వారికి విద్యను అందించాలి ఎస్సీ ఎస్టీ. తర్వాత ట్వంటీ వన్ ప్రాథమిక ఒక ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ. కొంచెం అక్కడక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, దయచేసి ఎయిటీ సిక్స్త్ అమెండ్మెంట్ ద్వారా ఏంటంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉంది కదా, దానికి తీసుకొచ్చారు. ఇరవై ముప్పై ఆర్టికల్స్ ఏంటంటే అల్పసంఖ్యాక వర్గాల మైనారిటీలకు విద్యను అందించాలి. ఇరవై ఆరవది మత ధర్మాదాయ ప్రారంభించి విద్యా సంస్థను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిది మత సంబంధమైన బోధన చేయొద్దు, నిషేధం అన్నట్టు. త్రీ ఫిఫ్టీ ఏ ఏంటంటే మాతృభాషలో కూడా బోధించాలి. సో thank you అండి, thank you for watching this video. స్మాల్గా రాసుకోండి దయచేసి, నోట్స్ ఆర్టికల్స్ మీద వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.